डब्बा भी चिक्कल आ लिया है तो हाँ हाँ है ना।
డబుల్ డబుల్ आहे. है
ओ मीडियम साइज है, मीडियम साइज।
गुस्से गुस्से है।
हाँ किधर पानी अंदर गए से किधर ऊपर चढ़ने नहीं है से
नहीं नहीं नहीं।
पानी पूरा नीचे गया है तो।
हाँ हाँ।
आता था।
हाँ, क्या खड़ा खड़ा हूँ
अच्छा तू खड़ा है
तुम्हारे कहने का है चिक्के बस लो।
क्या? आराम से खड़ा है भाई ना।
हाँ हुआ सही हुआ।
हाँ बस तू ऐसा खड़ा देखता लगा, आराम से खड़ा देखता है।
हाँ हुआ। ఇప్పుడు ఇప్పుడు రెండు కింద ఏమేమి లేవు, ఏం లేవు.
దీంట్లో ఏమైనా చేపలు ఉన్నాయా? కప్పలు ఉన్నాయా? మరి ఏం లేకుంటే ఏం నీళ్ళు ఆహారం కోసం వచ్చిందా ఏది అట్లా?
నీళ్ళు ఆహారం కోసం నీళ్ళు తాగడానికి వచ్చింది.
అవు నీళ్ళు తాగనికి వచ్చేదే కొంచెం, లేకుంటే లేదంటే ఇంకా తేమలు ఏమైనా కప్పలు చేపలు ఉంటాయి చూసి ఉంటుంది ఉంటుంది చేపన కప్పన కనపడుతుంది ఉంటుంది.
లేకుంటే రాదు. కప్పలేమో ఉంటాయి, కప్ప అయితే ఉంటుందేమో ఒకవేళ, చేపలు అయితే లేవు.
ఒకవేళ లేదంటే ఎలకనో ఏదో ఒకటి పారు వచ్చేటది సర్రని వచ్చి దీంట్లో పడి ఉంటుంది ఇంకంతే.
చేపలు అయితే లేవు, కప్పలు ఉండొచ్చు ఒకవేళ.
రాత్రి వచ్చినప్పుడు బ్యాటరీ లైట్ వేసుకుని తిరగాల మీరు.
బ్యాక్ పెడలైట్ వేసుకుంటాం.
ఎందుకంటే వారు రాత్రి వస్తప్పుడు ఇట్లా గడ్డిలో రాకూడదు, ఇట్లా కాలువలో నడుచుకుంటూ రావాలంట.
బయటికి వస్తాం.
నీళ్ళు ఉన్నా పర్లేదు, తేమ ఉన్నా పర్లేదు, గడ్డి మీద నడుచుకుంటూ వచ్చినాం అనుకో, ఏడన్నా గడ్డిలో ఉంది అనుకో కరుస్తాను అనమాట.
గడిలో ఉంటుంది, అందుకని కాలంలో తిరుగుతాము.
అట్లా కాలు లోపల పోయింది. మరి ఎన్నికి వస్తుంది?
అని నీకు వస్తుంది.
రోడ్ల మీద ఎక్క కానీ పోవేవి. మొన్న అక్కడ ఆటోలు మోటార్ సైకిల్ నిలబడినవి, అలా జారిపోతాము, వెనకాల పోతారు
నైస్ ఉంటే ఫోన్ పాలిస్ బండలు ఉంటే కూడా బాబు ఇవి.
పాలు
ముందరికి వస్తుంది, వెనకాల పోతారు ముందర పోవు.
అది పోవడమే కింద రౌండ్గా ఉంటాయి ఉంగరాలు అక్కడ.
పాలిస్ బండలు ఉంటే జారుతా ఉన్నాడు కింద కాళ్ళకి ఆటలకి.
అది ఫైవ్ వరకు ఆటో
ఆ ఉంగరా
వాళ్ళ కింద పారేది అది పడతారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ ఉరకల్లా
అప్పుడే గొంతు అది ఇది ఉంది చూడు.
జామింగ్లే
కొరకనికే
అట్లా చేసేసాడు.
నాలుక బొక్క ఉంది లోపల.
ధైర్యం ఉండాలా, హుషారు ఉండాలా, టెక్నిక్ ఉండాలా.
కూడా పోయి
అది మనం ఎందుకు వచ్చినప్పుడు దాన్ని కొరకుండగా మనం చాలా హుషారుగా ఉండి పట్టాల.
కానీ ఒక ఆడ చూస్తుంటే భయం అవుతుంది మాకైతే.
మీదన్నా కొంచెం ఇట్లా ఉంది, ఇంకా హుషారు ఉంటాయి, లటక్కన మలుతాయి
అంటే అది డిమ్ అయ్యేదేమో రెండు గంటలు దాంట్లో పడిన దానికి కొంచెం స్లో అయ్యేది,
అట్లా. అది కొంచెము ఆ నీళ్ళలో ఉండి కొంచెం మంచిగా దానికి ఏమైంది దానికి బాగా
నీరసం పట్టినట్లు అది మెత్తగా.
మర్యాదనా ఇది. ఓకే దప్పలేని పోనీకి సతాయిస్తుంది. ఇంకా ఇది మీడియం సైజు కదా మామ, ఇంకా దీ ఇదే సైజు ఇంకా ఉంటాయి ఇక్కడ అన్నీ.
అవు అవు
ఒక ఇప్పుడు ఈ పాములు గుడ్లు పెట్టాలంటే ఒక పన్నెండు, ఒక ఇరవయో, ఇరవై నాలుగో, నలభయో పెడతా గుడ్లు.
అవునవును
పిల్లలు లేపినప్పుడు కొన్ని అక్కడక్కడక్కడ అగడైపోతాయి, కొన్ని మాత్రం ఈ సగాలు తిరుగుతున్నాయి, ఒక నాలుగు ఐదు అట్లా.
అవునవును
ఇప్పుడు ఇది ఒక మీడియం సైజు ఉంది కదా, దీని సైజు ఇంకోటి కూడా ఉంటుంది, ఇంకొకటి కూడా ఉంటుంది, రెండు కానీ ఒకటి కానీ ఉంటుంది అనమాట.
అవును అవును
ఎందుకైనా మంచిది, మనం నైట్ పూట వచ్చినప్పుడు మనం జాగ్రత్త తిరగాలి అంతే.
అవును జాగ్రత్త
పగులు పూట ఉన్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్త తిరగాలి.
జాగ్రత్త.
I guess ఇక్కడ చందు అన్న, చాందు మామ కావాలా నాకు, అల్లుడవుతాడు మామ అంటాను, సారీ అల్లుడవుతాను. చాందు అల్లుడు రైతన్న. ఇక్కడ పొలం ఉంది, పొలంలో ఒక ట్యాంక్ ఉంది, ట్యాంక్లో నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ళలో ఒక పాము, అంటే మీడియం సైజు స్మెటికల్ ఎన్ఎంఎస్ కోబ్రా అంటే నాగంపాము దీంట్లో పడింది. దాన్ని గమనించినాడు, గమనించి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేనైతే ఒక ఇరవై కిలో ముప్పై కిలోమీటర్ దూరం నుండి నేను వచ్చే వరకు ఒక అర్ధ గంట పైన అయింది. వచ్చి దీనికి రెస్క్యూ చేసి పట్టుకున్నాము. మరి దీన్ని తీసిపోయి ఏరియా తావరంలో మరి ఇడిచేస్తాను అనమాట. Okay friends.